అరుదైన వ్యాధితో బాధపడుతున్న చిన్నారి త్వరగా కోలుకోవాలని రాజమహేంద్రవరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆకాంక్షించారు. చిన్నారి తల్లిదండ్రులకు ధైర్యం చెప్పారు. ఆదుకోవడానికి చొరవ చూపిన స్వచ్ఛంద సేవకుడు సుభానీని, దాతృత్వం చూపిన దాతలను ఎమ్మెల్యే వాసు అభినందించారు. శనివారం ఉదయం ఎమ్మెల్యే కార్యాలయంలో ఇందుకు సంబంధించిన వివరాలను ఎమ్మెల్యే వాసు తెలియజేస్తూ, నిహార్ అనే చిన్నారి బ్రెయిన్లో నీరు చేరడం, హైడ్రోసిఫేలిస్ అనే అరుదైన వ్యాధి బారిన పడ్డారని తెలిపారు. చిన్నారి తండ్రి డ్రైవర్గా పనిచేస్తున్నాడని, వైద్యం చేయించే ఆర్థిక స్తోమత లేకపోవడాన్ని గమనించిన స్వచ్ఛంద సుభాని ఈ నెల ఆరవ తేదీన సమస్య పూర్వపరాలు వివరిస్తూ సాయం అందించాలని కోరుతూ సామాజిక మాధ్యమాల్లో వీడియో అప్లోడ్ చేశారని, దాంతో వదాన్యులు స్పందించి మూడు లక్షల రూపాయలు సమకూరిందని వివరించారు. హాస్పిటల్ యాజమాన్యంతో మాట్లాడి ట్రీట్మెంట్కి సొమ్ము తగ్గించేలా చూడాలని యువ నాయకుడు నక్కాదేవి వరప్రసాద్ ద్వారా తన దగ్గరకు రావడంతో హాస్పిటల్ యాజమాన్యంతో మాట్లాడితే పెద్ద మనసుతో తగ్గించి వైద్యం అందించడానికి అంగీకరించారని తెలిపారు. వైద్యానికి వన్ టైం సెటిల్మెంట్ క్రింద ట్రీట్మెంట్ ఛార్జీల కోసం లక్ష రూపాయలు వైద్యం కోసం జమ చేసేసి మిగిలిన రెండు లక్షల రూపాయలు చిన్నారి పేరున ఫిక్స్డ్ డిపాజిట్ చేశారని తెలిపారు. ఈ సందర్భంగా చిన్నారి తల్లిదండ్రులకు ఫిక్స్డ్ డిపాజిట్ సర్టిఫికేట్ని ఎమ్మెల్యే వాసు అందజేశారు. ఇది గర్వపడే, సంతోషించే విషయమని ఎమ్మెల్యే వాసు అన్నారు. పెద్ద ఎత్తున సంపన్నులున్న సమస్య వస్తే స్పందించే గుణం ఉండదని ఆయన అన్నారు. అయితే స్పందించడానికి చేతిలో ఏమీ ఉండక్కర్లేదు, మంచి మనసుంటే, మంచి ఆలోచన ఉంటే ఎలాంటి వారినైనా ఆదుకోగలమని ఈ సంఘటన నిరూపించిందని ఆయన అన్నారు. సుభాని ఇప్పటికే పలు సేవా కార్యక్రమాలు చేయడంతో పాటు కాలినడకన విజయవాడ వెళ్లే భవానీ స్వాముల ఆకలి దప్పికలు కూడా తీర్చడం చూశానని ఎమ్మెల్యే వాసు పేర్కొన్నారు. ఈ విధంగా మత సామరస్యాన్ని కాపాడే విధంగా కృషి చేస్తున్న సుభాని ఈ చిన్నారి విషయంలో స్పందించిన తీరు, ఇందుకు సహకరించిన దాతలకు, అలాగే ఈ సమస్యను తన దగ్గరికి తెచ్చిన నక్కాదేవి వరప్రసాద్ని అభినందిస్తున్నట్లు తెలిపారు. భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా విద్య, వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు ఎమ్మెల్యే వాసు గుర్తు చేశారు. గతంలో ప్రతి రెండు నెలలకు ఒకసారి సాయం అందించేవాడినని, ఇప్పుడు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఇస్తున్నానని ఆయన అన్నారు. నిహార్కి వైద్యం అంది కోలుకోవాలని ఆయన ఆకాంక్షించారు. సదరన్ సర్టిఫికెట్ వచ్చాక పెన్షన్ కూడా అందే ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. బేబీ రికవరీ అవ్వాలని దేవుణ్ణి ప్రార్థిద్దామని అన్నారు.
వారు ట్రీట్మెంట్కి ఇంత అడుగుతా ఉన్నారు, మీరు మాట్లాడితే ఇంకా తగ్గచ్చేమో, వాళ్ళకి సహకరించిన వారు అవుతారు అని అన్న తర్వాత హాస్పిటల్ మేనేజ్మెంట్ వారితో మాట్లాడితే పెద్ద మనసుతోటి వారు చెప్పిన దానికన్నా ఇంకా తగ్గించే వాళ్ళకి ట్రీట్మెంట్ చేసే విధంగా హామీ ఇవ్వడం, వారు కూడా ఆ ట్రీట్మెంట్ ఏదైతే ఎన్ని మంత్స్ చేయించాలో అన్నీ కూడా వన్ టైం సెటిల్మెంట్ కింద అమౌంట్ కట్టేయడం జరిగింది. అంటే అక్కడ హాస్పిటల్కి సుమారు లక్ష రూపాయలు కట్టగా ఇంకా రెండు లక్షలు మిగిలింది. ఈ రెండు లక్షలు కూడా కుటుంబానికి ఇచ్చినట్లయితే వారు ఇతరితర ఖర్చులకి అది వృధా అవుతుంది. కాబట్టి ఫిక్స్డ్ డిపాజిట్ ఏదైతే బేబీ పేరు మీద ఒక మంచి ఒక bond
బాండ్ రెండు లక్షల రూపాయలు
two lakhs bond Union Bank of India baby పేరు మీద టూ ల్యాక్స్ ఫిక్స్డ్ డిపాజిట్ కూడా తీసేయడం జరిగింది. ఇది కూడా వాళ్ళకి ఇప్పుడు అందజేయడం జరుగుతూ ఉంది. అంటే చాలా ఆనందం కలిగించే అంశాలు ఇవన్నీ, అలాగే గర్వపడే అంశాలు కూడా. ఎందుకంటే నేను నగరంలో చూస్తూ ఉంటాను, మహా పెద్ద పెద్ద సంపన్నులు ఉంటారు, చాలా గొప్ప గొప్పగా వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కానీ ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు స్పందించే గుణం కనబడదు. కానీ స్పందించడానికి మన చేతిలో ఏదో ఉండాల్సిన అవసరం లేదు. స్పందించడానికి మంచి మనసు ఉండి ఆలోచన ఉంటే ఎలాంటి వారినైనా మనం ఆదుకోగలమని ఈరోజు నా సోదరులు సోదరీమణులు తెలియచేసిన విధానం అది నాకు చాలా స్ఫూర్తిదాయకం. ఇప్పటికే నేను కూడా అనేక సందర్భాల్లో చెప్తాను, భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి విద్యా వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తా ఉన్నాను. గతంలో రెండు నెలలకు ఒకసారి ఇచ్చేవాడినేమో భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి విద్యకి వైద్యానికి సహకారం, కానీ ఇప్పుడు ప్రతి పదిహేను రోజులకి ఇస్తా ఉన్నాను. ఎందుకంటే స్ప తడుతా ఉన్నారు, ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ఆఫీస్ని తడతా ఉన్నారు సమస్యతో. ఏదో విధంగా చెయ్యండి మాకు, నేను చదువుకోవాలనుకుంటున్నాను, ఏదో విధంగా ఆదుకోండి, వైద్యం అందించాలనుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఏదో ఒక రూపంలో ఆదుకునే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. తప్పకుండా హాస్పిటల్ వాళ్ళ సహకారంతో, మా సోదరులు సోదరిమణులు, నా సోదరుడు అందరి యొక్క సహకారంతో బేబీ రికవర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే పెన్షన్ కూడా సమస్య ఉంది, ఆ పెన్షన్ కూడా మాట్లాడాం హాస్పిటల్ అథారిటీస్ తోటి.
అలా పెన్షన్ పెన్షన్
సదరన్ సర్టిఫికేట్ వచ్చేస్తా ఉంది. సదరన్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ వన్ టూ మంత్స్లో కొత్త పెన్షన్స్ శాంక్షన్ చేసే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం, ఆలోచిస్తా ఉన్నాం. On a special case at least ముందైనా సరే బాబుకి సదరన్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత స్పెషల్ కేసు కిందైనా సరే పెన్షన్ ముందు శాంక్షన్ చేయించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక సహకారం కూడా తీసుకోవాలన్న ఆలోచన ఉంది. అది కూడా నా వంతు కృషి చేసి అది కూడా అందించడానికి నా వంతు ప్రయత్నం చేస్తానని మరొకసారి తెలియచేస్తూ అందరికీ కూడా ఈ కార్యక్రమంలో ఈ యొక్క
సెవెన్ మంత్స్కి అయితే వన్ ఇయర్ వన్ ఇయర్ చేయించాను.
స్వతహాగా
Seven months
seven months treatment సరిపోతుంది, కానీ మన వాళ్ళు వన్ ఇయర్ ట్రీట్మెంట్కి అమౌంట్ కూడా పే చేయడం జరిగింది ఫిజియోకి.
ఫిజియో.
వీరికి పిలుపు ఇచ్చిన వెంటనే బేబీ యొక్క ఆరోగ్యం కుదిరిపడాలి, బాగుపడాలని పెద్ద మనసుతో సహకరించిన దాతలందరికీ కూడా రెండు చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మీ దాతృత్వాన్ని చాటుకున్నారు, మీ దాతృత్వం వృధా కాదు. తప్పకుండా బాబు రికవర్ అవుతారన్నది నాకు మంచి నమ్మకం కూడా ఉంది. అందరూ కూడా రికవర్ అవ్వాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం.